బైబిల్లోని హెబ్రూ పదాలకు అర్థాలు మీకు తెలియంటా? మీరు బైబిల్ చదువుతున్నారా? అందులోని హెబ్రూ పదాల గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. బైబిల్లోని కొన్ని ముఖ్యమైన హెబ్రూ పదాలను, వాటి అర్థాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. బైబిల్లోని పాత నిబంధన ఎక్కువగా హెబ్రూ భాషలో వ్రాయబడింది. హెబ్రూ భాషను అర్థం చేసుకోవడం ద్వారా మనం దేవుని వాక్యాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చు. హెబ్రూ పదాల యొక్క అసలు అర్థాలను తెలుసుకోవడం ద్వారా బైబిల్ యొక్క నిజమైన భావాన్ని గ్రహించవచ్చు. షలోమ్ అంటే శాంతి, సంపూర్ణత్వం. ఇది కేవలం ఒక పలకరింపు మాత్రమే కాదు, దేవునితో, ఇతరులతో సఖ్యతను సూచిస్తుంది. రూవాహ్ అంటే ఆత్మ, శ్వాస, గాలి. ఇది దేవుని శక్తిని, ఉనికిని సూచిస్తుంది. హెసెడ్ అంటే కనికరం, ప్రేమ, దయ. ఇది దేవుని యొక్క అచంచలమైన ప్రేమను తెలియజేస్తుంది. హెబ్రూ పదాలను అర్థం చేసుకోవడం ద్వారా బైబిల్ యొక్క లోతైన అర్థాలను మనం గ్రహించవచ్చు. ఉదాహరణకు, షలోమ్ అనే పదం కేవలం శాంతిని మాత్రమే కాకుండా సంపూర్ణమైన జీవితాన్ని కూడా సూచిస్తుంది. రూవాహ్ అనే పదం దేవుని యొక్క సృష్టి శక్తిని, మనలో ఆయన ఉనికిని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. బైబిల్లోని హెబ్రూ పదాల గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దేవుని వాక్యాన్ని లోతుగా అధ్యయనం చేయండి. ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.